హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. తప్పకుండా ఆ, ప్రతి ఒక్కరు వీడియోని ఎండ్ దాకా చూసే ప్రయత్నం చేయండి. అన్ని అప్డేట్స్ మనం వన్ బై వన్ క్లియర్ గా తెలుసుకుందాం. అదే విధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. తప్పకుండా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్ లో పిన్ చేసి పెడతాను. మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. మీకు వంద శాతం యూస్ఫుల్ గా అనేది ఉంటుంది మిత్రమా. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ లో కూడా అన్ని రకాల టెస్ట్ సిరీస్ పైన ఆఫర్ ఉంది మిత్రమా. తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. Offer Teachers Day and Vinayaka Chavithi సందర్భంగా ఓ, ఈ యొక్క ఆఫర్ ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో టీచర్స్ డే వరకు ఈ యొక్క ఆఫర్ అందుబాటులో ఉంటుంది. S G T Telugu medium, school assistant Telugu మీడియంకి సంబంధించినటువంటి అన్ని టెస్ట్ సిరీస్లు మీకు T G D S C two thousand twenty five పైన క్లిక్ చేస్తే కనిపిస్తాయి. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా మీకు కావాల్సినటువంటి ఎస్ఏ తెలుగుకు సంబంధించి టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే కనిపిస్తాయి. ఇవన్నీ టెస్ట్ సిరీస్లు మీకు ఆ, చాలా తక్కువ ప్రైస్లో, మీకు లో కాస్ట్లో క్వాలిటీగా ఉంటాయి మిత్రమా. క్వాలిటీ విషయంలో ఎలాంటి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టెక్స్ట్ బుక్ బేస్డ్గా ఉంటాయి. గతంలో మొన్న టెట్లో ఫాలో అయినటువంటి మిత్రులకు చాలా మందికి one thirty one twenty score రావడం జరిగింది సార్. ఈ మహబూబాద్ డిస్టిక్ ఈమెది. సో టెస్ట్ సిరీస్ ఫాలో అయ్యాను సార్. టెట్ పేపర్ వన్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి sir. Me materials and test series చాలా చాలా హెల్ప్ అయ్యాయి. సో ఇక్కడ మన మెటీరియల్స్ కూడా మీకు ఫ్రీగా అందిస్తున్నాను. సో లో కాస్ట్లో క్వాలిటీ టెస్ట్ సిరీస్ కూడా మీకు అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు Zafar Education ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, సో నిరుద్యోగ సమస్యలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారితో ప్రొఫెసర్ కోదండరాం గారితో కలిసి చర్చించడం జరిగింది. సో ఈ సందర్భంగా ఉద్యోగాల భర్తీ కోసం వెంటనే నోటిఫికేషన్ల విడుదల, నిరుద్యోగుల నెలకొన్న అనుమానాల నివృత్తి కోసం నిన్న చర్చ అయితే జరగడం జరిగిందని అద్దంకి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు అయితే ఆ ట్విట్టర్లో ఇవి పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ భవిష్యత్తులో భర్తీ చేయబోయే ఉద్యోగాలపై స్పష్టమైన ప్రకటన మరియు జాబ్ క్యాలెండర్, అలాగే నిరుద్యోగుల కోసం సమగ్ర ఉపాధి కల్పన విధానం తదితర అంశాలపై చర్చించడం జరిగిందని అయితే ఈ రాసుకు రా- రాయడం అయితే జరిగింది నిన్న ట్విట్టర్ అకౌంట్లో. మొత్తానికైతే నిన్న జాబ్ క్యాలెండర్ పై, ముఖ్యంగా జాబ్ క్యాలెండర్.
గమనించే ప్రయత్నం చేయండి. అత్యధిక టీచర్లు ఉన్న రాష్ట్రాలు. సో ఇక్కడ ఒక్క విద్యార్థి లేని బడుల్లో తెలంగాణకు రెండవ స్థానం వచ్చింది. సో ఈ ఇలాంటి ఒక్క విద్యార్థి లేని జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ గల కారణాలు ఏంటి అంటే మిత్రమా, సో స్పష్టంగా ఏంటంటే ఇయర్ ఇయర్ రిక్రూట్మెంట్ లేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్లో ఫైవ్ మెంబర్స్ టీచర్స్ ఉన్నారు, hundred members, one twenty members tea విద్యార్థులు ఉన్నప్పుడు దీంట్లో ఒక ఇద్దరు టీచర్స్ రిటైర్మెంట్స్ కావడం కావచ్చు, మెటర్నిటీ లీవ్స్ పైన ఉన్నప్పుడు ఇద్దరు టీచర్ల వన్ ట్వంటీ మెంబర్స్ని ఇచ్చి ఫైవ్ ఇయర్స్ దాకా ఎలాంటి రిక్రూట్మెంట్ చేయకుంటే వన్ ట్వంటీ మెంబర్స్ విద్యార్థులు ఎక్కడ ఉంటారంటే ఉండలేరు కదా, కరెక్ట్ ఎడ్యుకేషన్ కూడా అందలే అందించలేరు.
కాబట్టి ఇలాంటి పరిస్థితుల వల్లే ఈ జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ అనేటివి చాలా రావడం జరిగింది. ఇంకా రకరకాల కారణాలు కావచ్చు, బట్ ఇదొక కారణంగా కూడా అయితే మనం చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఏంటంటే ఈ రిటైర్మెంట్ మన ఎక్కడైతే వేకెంట్ అవుతుందో, వేకెంట్ అయిన వెంటనే అక్కడ నీకు గా- మన రెగ్యులర్ పోస్ట్ ఫిలప్ చేయనప్పుడు కానప్పుడు విద్యా వాలంటీర్ అన్న ఏదో ఒక సోర్స్ అయితే ఇవ్వాలి. అలా కాకుండా పక్క స్కూల్లోకి వెళ్ళి తీసుకొచ్చి డిప్యుటేషన్ ఇవ్వడం వల్ల ఆ స్కూల్లో ఉన్నటువంటి ఇద్దరు టీచర్లకి ఒక టీచర్ ఇటు వచ్చి ఒక టీచర్ సింగిల్ అయిపోతాడు. అక్కడ ఉన్న హండ్రెడ్ మెంబర్స్, సిక్స్టీ మెంబర్స్కి ఒక టీచర్ డీల్ చేయడం కష్టం అవుతుంది. ఆటోమేటిక్గా విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది, వేరే స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత ప్రభుత్వ బడుల్లో ఎన్రోల్మెంట్ అనేది తగ్గిపోతుంది. సో ఇలాంటి ఎన్రోల్మెంట్ తగ్గుద్దంటే తరగతికి ఒక టీచర్ని ఇవ్వాలి, క్లాస్కి ఒక టీచర్ని. ముఖ్యంగా ప్రైమరీ లెవెల్లో ప్రైమరీ లెవెల్లో బేస్ అండ్ బేసిక్ అనేది కట్టి గట్టిగా ఉంటేనే విద్యార్థి పై తరగతిలో రాణించడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఎట్లా అంటే మన దగ్గర టెన్త్ క్లాస్లో చాలా ఫోకస్ చేస్తారు, సో కింద అంత ఫోకస్గా ఉండదు. సో కాబట్టి ప్రైమరీ సెక్షన్లో వన్ టు ఫిఫ్త్ క్లాస్కి తరగతికి ఒక టీచర్ని ఇచ్చి ప్రతి స్కూల్లో ఐదుగురు టీచర్ని ఆ, ఇచ్చినట్లయితే తప్పకుండా ఆ స్కూల్లో స్ట్రెంత్ పెరుగుతుంది, పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అందుతుంది. సో అదొక కారణంగా అయితే మనం చెప్పొచ్చు. ఇంకా రకరకాల కారణాలు ఉండొచ్చు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇదైతే మెయిన్గా అయితే మనము చెప్పుకోవచ్చు మిత్రమా. ఏకోపాధ్యాయ పాఠశాలలు, ఒక టీచర్ ముప్పై మంది మీ- నలభై మందికి అన్ని సబ్జెక్టులు చెప్పాలి. సో అది సాధ్యం కాని పని. ఆ ఒకటే క్లాస్ రూమ్లో అన్ని క్లాస్ అన్ని తరగతుల పి- విద్యార్థులు ఉంటారు, ఒక టీచర్ ఉంటారు, అతనే హెచ్ఎం బాధ్యతలు నిర్వహించాలి, నిర్వహించి ఆ పనులన్నీ చేయాలి. మళ్ళీ వీళ్ళని ఆన్లైన్ వర్క్ చేయడానికి దగ్గర దగ్గర ఒక two three hours, one hour two hours అయితే దానికి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ విద్యార్థులకు నలభై, ఇరవై, ఇరవై ఐదు, పదిహేను ఉన్న మంది పిల్లలకు అన్ని క్లాసులు అన్ని సబ్జెక్టులు చెప్పాలి. సో ఇది మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ప్రజెంట్. సో అందుకే ఇప్పుడు చూడండి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఏర్పడ్డాయి, ప్రమోషన్ ద్వారా చాలా ఖాళీలు ఏర్పడ్డాయి. సో ఆ ఖాళీలు ఎప్పుడు ఫిల్ చేస్తారు? సో వెంట వెంటనే రిక్రూట్మెంట్ కాకుండా ఏదో ఒక రిసోర్స్ ఇచ్చి రిక్రూట్మెంట్ చేస్తూ ఉంటే బెటర్. సో అది మన వ్యవస్థ అలా ఉంటా నడుస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి మిత్రమా, తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ దాదాపుగా ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ప్రభుత్వం అయితే ఆరు వేలతోటి డిఎస్సి నోటిఫికేషన్ వేస్తా అని అంది. సో ఆరు వేలు కాకుండా ఇప్పుడు చాలా వేకెన్సీస్ ఏర్పడ్డాయి. So eight thousand to ten thousand మధ్యలో నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే డిమాండ్ ఉంది, తప్పకుండా ఇవ్వాల్సిందే. సో అలా కాకుండా ఈ సిక్స్ థౌజండ్ తోటి ఇచ్చిన ప్రతి జిల్లాలో ఎస్జిటికి సంబంధించి హండ్రెడ్ ప్లస్ పోస్టులు ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితేనే సో ఈ జాబ్ సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఎందుకంటే సక్సెస్ ఫార్ములా ఏంటి మిత్రమా? చదవడము, రివిజన్ చేయడం, ప్రాక్టీస్ చేయడం. సో ఇవే మీకు నెంబర్ ఆఫ్ టైం చేయాలి. ఒకటే సబ్జెక్ట్ ఏదైతే చదువుతామో అదే బుక్ నెంబర్ ఆఫ్ టైం చదవాలి, రిపీట్ చేయాలి, రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. సో అలా చేస్తే మీకు ఈజీగా టీచర్ జాబ్ అనేది వస్తుంది. దాంట్లో ఎలాంటి సందేహాలు అనేటివి లేవు మిత్రమా. సో ఇంకో అంశాన్ని గుర్తుపెట్టుకోండి ఇక్కడ.
మీకు ఇదే లాస్ట్ డిఎస్సి అని చదవండి మిత్రమా. మళ్ళీ డిఎస్సి అనేది మళ్ళీ ఆలోచించకండి. ఈ డిఎస్సి తోటి లాస్ట్ డిఎస్సి అని మీరు చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో డిఎస్సికి సంబంధించిన పరిస్థితులు అయితే వేసే ప్ర కనిపిస్తలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చే డిఎస్సి లాస్ట్ డిఎస్సి అనుకొని మీరు పర్ఫెక్ట్గా చదవండి, కాన్సన్ట్రేట్గా చదవండి, డైలీ చదవండి. కాన్సన్ట్రేట్గా మీకు టీచర్ కావాలనే ఏదైతే గమ్యం ఉందో, గోల్ ఉందో దాన్ని సాధించుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ డిఎస్సి అనేది చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మళ్ళీ రిటైర్మెంట్స్ అనేటివి చాలా తగ్గిపోతాయి. ఎందుకంటే అంతా కొత్త కొత్త టీచర్లు జాయిన్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ రిటైర్మెంట్ వయసు కావాలంటే చాలా టైం పడుతుంది. ఒక్కొక్కరికి ఇరవై ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డిఎస్సిని లాస్ట్ డిఎస్సి అని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక హనుమకొండ జిల్లాకు సంబంధించి ఇక్కడ పూర్వ ప్రాథమిక పాఠశాలలో టీచర్లకు దరఖాస్తులు. మండలంలో ఈ ఏడాది కొత్తగా ఏర్పాటు చేసిన పూర్వ ప్రాథమిక పాఠశాలలో టీచర్ ఉద్యోగాలకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని ఎంఈఓ సునీత ఆ, రాణి తెలిపారు. సో అదేవిధంగా ఆయా పోస్టులకు కూడా అడిగారు. సో ఇక్కడ సెలెక్ట్ అయిన స్కూలు ఆ, గట్ల నర్సింగపూర్, కొత్తపల్లి, రసూల్పల్లి, ధర్మారం, ముస్తాఫర్, రత్నగిరి, మాణిక్యపూర్, కొప్పూర్, ములకనూరు, ఎస్సీ కాలనీ, ములకనూరు ప్రాథమిక పాఠశాల ఒప్పంద ప్రాతిపాదికన టీచర్లు ఆయాలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది ఆ నియమించుకోవడానికి. కాబట్టి ఎవరైనా ఉంటే ఎంఈఓ కార్యాలయం, హన్మకొండ జిల్లా, ఇది భీమా దేవరపల్లి మండలం వాళ్ళు అక్కడ ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎంఈఓ ఆఫీస్లో మీ యొక్క అప్లికేషన్ ఇవ్వండి. అప్లికేషన్ ఫామ్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను ఇచ్చాను. సో వచ్చే వారం ఉద్యోగ జేఏసీతో సర్కార్ చర్య చర్చలు, ఎంప్లాయీస్ సమస్యలపై పరిష్కారంపై సంప్రదింపులు, పెండింగ్ అంశాలపై డిస్కషన్. సెప్టెంబర్ ఒకటిన ఆందోళనకు పిలుపునిచ్చిన జేఏసీ ప్రతినిధులు. అసెంబ్లీ సెషన్ అయ్యాక చర్చలకు పిలవనున్న డిప్యూటీ సీఎం అని ఒక అప్డేట్. సో అగ్నివీర్ టెక్నికల్ క్లర్క్ పోస్టులకు అవకాశం. సో భా నల్గొండ జిల్లాలో ఇచ్చిన పేపర్లో వచ్చింది, నల్గొండ డిస్టిక్ పేపర్లో. భారత సైనిక దళంలో అగ్నివీర్ పథకం కింద టెక్నికల్ క్లర్క్గా చేరేందుకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి పద్మ తెలిపారు. అభ్యర్థులు రెండు వేల ఐదు జనవరి నుంచి రెండు వేల ఎనిమిది జూలై మధ్య జన్మించి ఉండాలన్నారు. ఇంటర్, డిప్లొమాలో ఏదైనా గ్రూపులో యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణత అయిన వారు అర్హులని చెప్పారు. సో ఇక్కడ వివరాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫోన్ నంబర్స్ని మీరు నోట్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తారు. సో వెబ్సైట్ కూడా ఇచ్చారు, Agnipath Vayu dot C D A C dot in అని దీంట్లో మీరు చూసుకోవచ్చు. సో అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక జనగామ జిల్లాలో రేపు ఉద్యోగ మేళా ఉంది. జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులు జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో శనివారం ఉద్యోగ మేళా నిర్వహించనున్నట్టు తెలిపారు. సో ఇక్కడ హైదరాబాద్కు చెందిన అపోలో ఫార్మసీలో ఉద్యోగాల ఉద్యోగాలకు ఆసక్తి ఉన్న అభ్యర్థులు కలెక్టరేట్లో నిర్వహించనున్న ముఖాముఖి విద్యార్హతలకు విద్యార్హతలకు సంబంధించిన ధృవపత్రాలతో హాజరు కావాలని సూచించారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఒక నంబర్ ఇచ్చారు. ఈ నంబర్ని మీరు స్క్రీన్ షాట్ చేసి మీరు అడిగే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇది జనగామ జిల్లాలో రేపు ఉద్యోగ మేళ ఉంది. అదేవిధంగా వచ్చే నెల ఇరవై రెండు నుంచి open tenth, open inter exams ఉండబోతున్నాయి మిత్రమా. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదున్నర గంటలు రెండు సెషన్లో పరీక్షలు నిర్వహిస్తారు. సో అక్టోబర్ ఆరు నుంచి పదమూడు వరకు ప్రాక్టికల్ పరీక్షలు ఉంటాయి. సో ఎవరైనా మిత్రులు ఉంటే ఓపెన్ టెన్త్, ఇంటర్ చేసేవారికి తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇది మన యొక్క ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. So success formula study plus revision plus practice. చదవడము, రివిజన్ చేయడం, ప్రాక్టీస్ చేయడం. సో ఇది మాత్రమే సక్సెస్ ఫార్ములా అని సక్సెస్ అయినటువంటి ఒక యూపీఎస్సీ గ్రూప్స్కి తేడా సంబంధించి ఒక సివిల్స్ అభ్యర్థి ఇంటర్వ్యూకి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీ సక్సెస్ ఫార్ములా కూడా ఇదే ఉండాలి. చదవాలి, ప్రాక్టీస్, రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. సో దీనిపైన డిపెండ్ అయితే తప్పకుండా మీకు జాబ్ అనేది వస్తుంది. సో తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క టెస్ట్ సిరీస్ మీ యొక్క మిత్రులకు అడిగి ఆ, తీసుకొని చ- రాసే ప్రయత్నం చేయండి. చాలా యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. Thank you, thank you so much.